డైట్ సీక్రెట్ ఏంటి మేడం, అంత స్లిమ్ అయిపోయారు?
సారీ అండి, sorry.
What is your diet secret?
There's no diet secret అండి. There's no secret as such. I work out well, eat healthy food, maintain చేస్తున్నా అంతే. Thank you.
Okay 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 Vamsi గారు సార్, ఇటు ఇటు సార్.
Nagavamsi గారు, నాగవంశి గారు, యా సార్.
మీ సినిమాలో అంటే మీ బ్యానర్లో ఏ సినిమా రిలీజ్ అయినా హిట్ అయితే దాన్ని సీక్వెల్గా చేస్తున్నారు. మ్యాడ్ కానీ ఇప్పుడు నెక్స్ట్ వచ్చినటువంటి టిల్లు స్క్వేర్. ఇప్పుడు ఈ సినిమా కానీ హిట్ అయితే గోదావరి టూ ఉంటుందా?
మీరు అబ్జర్వ్ చేయలేదు, టీజర్ ఎండ్లో అయ్యి మేము అందుకే వన్లా రాసాం.
I one అంటే టూ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
వంశీ గారు, వంశీ గారు సార్, వంశీ గారు ఇక్కడ గుంటూరు కారంతో కుర్చీ మడత పెట్టారు, మరి గోదావరితో ఏం మడత పెట్టబోతున్నారు ఏంటి?
అదేంటి గోదావరిలో ఆల్రెడీ ఆయిషా ఖాను విశ్వకు మడత పెట్టారు అనుకున్నా, సరిపోలేదా?
సరిపోలేదు అనుకుంటా, అది సరిపోలేదు ఆడియన్స్కి ఇంకా.
అంటే టీజర్లో ఆయిషా ఖాన్ చూపించింది మీకు సరిపోయినట్లేదు, సినిమాలో మిగతా అంతా మడత పెడతారు మిగిలింది ఏదైనా ఉంటే.
సార్ ఆ కుర్చీ మడత పెట్టేది
సార్ ఫర్ చేంజ్ నేను దీంట్లో చూపించిన సార్ తొడలు ఫుల్, మీరు చూడు.
ఇంకోటి ఇంకోటి యాడ్ అండ్ క్వశ్చన్, ఆ కుర్చీ మడత పెట్టే అనే పదాన్ని చాలా పొలిటికల్గా కూడా వాడుకొని చాలా సెన్సేషనల్ అయింది ఇటీవల కాలంలో ఈ ఎన్నికల్లో. సో ఇప్పుడు ఎలక్షన్స్ అంతే హీట్లో ఉన్నాయి, మీ సినిమా కూడా ఎలక్షన్ హీట్ తర్వాత ఇంకా హీట్ పెంచేలా కనిపిస్తుంది మే సెవెంటీన్త్ రోజు. సో మీ ఇప్పుడున్న సినారియోలో సో జనసేన, టీడీపీ, బీజేపీ కలిసి పోటీ చేస్తున్నాయి, మీ మీ సపోర్ట్ ఎలా ఉంటుంది పవన్ కళ్యాణ్ గారికి ఈ సినిమా ద్వారా, ఈ ఫ్యాన్స్ ఎలా ఉంటుంది? అంటే ఇండస్ట్రీ కళ్యాణ్ గారికి ఏ విధంగా సపోర్ట్ చేయబోతుంది? మీరు అత్యంత సన్నిహితులు,
మేము కళ్యాణ్ గారికి సన్నిహితులు అంటున్నారు కదండి, మరి మా సపోర్ట్ కళ్యాణ్ గారికి ఉంటుంది కదా, దాని గురించి స్పెసిఫిక్గా చెప్పేదే ఉంటుంది.
అది ఎలా ఉంటుంది అంటే సినిమా ద్వారా ప్రచారం చేయడం ఒక ఎత్తు, మీరు నేరుగా వెళ్ళి ఈరోజు వరుణ్ తేజ్ గారు వెళ్ళారు, మీరు మీ గ్యాంగ్ అంతా వెళ్ళి కళ్యాణ్ గారికి ఏ విధంగా అండగా నిలవబోతున్నారు? గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి అన్నారు, మరి అలాంటి గోదావరి జిల్లాల్లో నిలబెట్టుకోవడానికి మీ గ్యాంగ్తో ఎలా వెళ్ళబోతున్నారు అనేది క్వశ్చన్.
అట్లాంటి ఏమి లేవండి. మీ అందరిలో ఇప్పుడు ఇక్కడ ఉన్న జనాభా అందరిలో ఆంధ్ర వాళ్ళు ఎవరున్నారో ఖచ్చితంగా మే పన్నెండు కల్లా ఆంధ్ర చేరి పదమూడో తారీఖు ఓటేసి ఆ రెస్పాన్సిబిలిటీ కంప్లీట్ చేస్తే అదే కళ్యాణ్ గారికి మీరు చేసే సేవ.
వంశీ గారు, వంశీ గారు, ఇండస్ట్రీలో ప్రొడ్యూసర్లు అందరూ స్ట్రగుల్ అవుతున్నారు డేట్లు ఫిక్స్ చేసుకోవడానికి. మీరేమో మొన్న సమ్మర్లో ఫస్ట్ డేటు, ఇప్పుడు ఎలక్షన్స్ అవగానే ఫస్ట్ డేటు. డేట్లు మాత్రం చాలా ఫాస్ట్గా షార్ప్గా పట్టేస్తున్నారు.
అంటే ఇప్పుడు సమ్మర్ ఫస్ట్ డేట్ అంటే యాక్చువల్లీ మనకి టిల్లు డిలే అయింది, డిలే అవటం వలన అది మనం సమ్మర్ ఫస్ట్ సినిమా వచ్చాం. ఇది కూడా మీకు కూడా తెలుసు కదా, రెండు డేట్లు ఆల్రెడీ అనుకున్నాము, అనుకోకుండా డిలే అయింది. ఈ ఎలక్షన్స్ వలన ఈ గ్యాప్ ఇవ్వాల్సి వచ్చింది. సో ఎలక్షన్స్ అయిన ఫస్ట్ వీక్ ఫస్ట్ సినిమాగా ఇద్దామని ప్లాన్డ్గా అలా హోల్డ్ చేసాం. ఇంకా డేట్
ఏ కారణమైనా మంచి డేట్లు పట్టేస్తున్నారు.
పోన్లే, నువ్వు కుదిరితే ఈ సినిమా కూడా మీరు అన్నట్టు టిల్లులాగా అయితే మీ అందరికీ పెద్ద పార్టీ ఇస్తాం.
ఓకే వంశీ గారు, వంశీ గారు మొన్న కళ్యాణ్ గారు ఎఫిడవిట్ వేశారు, అందులో ఒక six point three five crores personal loan ఇచ్చినట్టుగా మీ సంస్థ నుంచి ఉంది.
వంశీ గారు,
ఏంటి పవన్ కళ్యాణ్ గారు త్రివిక్రమ్ గారి సినిమాకి ఏదా అది?
అది నేను కాదండి, మా బాబాయ్ ఇచ్చారు, ఎందుకు ఇచ్చారో తెలియదు, అడిగి చెప్తా.
ఓకే.
వంశీ గారు, వంశీ గారు, ఇక్కడ వంశీ గారు, hello sir.
Yeah yeah yeah
Tillu స్క్వేర్కి first show పడ్డ తర్వాత సక్సెస్ మీట్లో వంద కోట్లు వస్తుందని చెప్పేశారు, వంద కొట్టారు. ఈ సినిమాకి ఎంత వస్తుందో చెప్ప చెప్పగలుగుతారు?
మార్నింగ్ షో తర్వాత చెప్తామండి, ఇప్పుడే ఎందుకు అవన్నీ? ఇంకా తను అన్నట్టు చాలా టైం ఉంది, అందరూ అంటున్నాం కదా టైం ఉంది టైం ఉందని.
అంటే
యాక్చువల్లీ ఈ నెక్స్ట్ టూ వీక్స్ అంతా ఎలక్షన్ మీద ఉంటారు. ఇప్పుడు ఈ సినిమా గురించి మేము ఏం మాట్లాడినా అంత రిజిస్టర్ అవ్వదు, మళ్ళీ మర్చిపోయి ఎలక్షన్స్ వేడిలోకి వెళ్ళిపోతుంది అంతా. అందుకని ఈ టూ వీక్స్ ప్రశాంతంగా ఎలక్షన్స్ అదంతా ఓట్లేసి ఆ హడావిడి అంతా అయిపోయిన తర్వాత మే పద్నాలుగు ట్రైలర్ ఇచ్చి ప్రీ రిలీజ్ ఈవెంట్లో సినిమా గురించి ఇంకా డీటెయిల్గా చెప్తాం అంతా.
అంటే ఒక అంచనా ఉంటుంది కదా మీకు, ఈ సినిమా ఇంత కొట్టొచ్చు అనేది ఏమన్నా ఉం-
ఇప్పుడు విశ్వక్ అన్నట్టు మాస్కా దాస్ అని దమ్కి అది ఆ సినిమా అయిన తర్వాత ఫలక్నుమా దాస్ అయిన తర్వాత తను ప్రాపర్ మాస్ రోల్ చేయలే, అన్ని మిక్స్డ్గా ఫ్యూజన్ కైండ్ ఆఫ్ చేశాడు. ఇది ప్రాపర్ మాస్ లుంగి అయితే తొడలు చూపించారు క్యారెక్టర్. సో ఇంకా విశ్వక్ అంత మాస్గా చేసినప్పుడు ఎంత రేంజ్కి వెళ్తుంది అనేది చూద్దాం. మార్నింగ్ షో పడిన తర్వాత నేనే చెప్తాను దాని తర్వాత మీకు.
ఓకే విశ్వక్ గారు, ఇది మో మో మోత మోగిపోతా అనే పాట చాలా బాగుందండి.
సార్ Thank you sir. నన్ను ఎవరు చూడట్లేడు సార్, పాటలో నన్ను ఎవరు చూడట్లేడు సార్.
సో అయి-
ఘోరంగా నన్ను క్రాప్ చేస్తారు సార్, వర్టికల్ క్రాప్ చేసి నన్ను తీసేసి వేరే పా సరే ఓకే.
అయితే అయితే ఆ- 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 ఆ సాంగ్ చూసినప్పుడు ఎన్- జూనియర్ ఎన్టీఆర్ది నేను విజిలేస్తే సాంగ్ లాగా అనిపిస్తుంది. ఆంధ్ర సో ఆంధ్ర సోడా బుడ్డి, అదేమన్నా ఇన్స్పిరేషన్ ఆ సాంగ్?
ఇన్స్పిరేషన్ కాదు సార్, కుదిరినట్టుంది అట్లా.
ఓకే.
మంచిదే మనోడు చెప్పాడు.
విశ్వక్ గారు, విశ్వక్ గారు ఇక్కడ ఇక్కడ ఇందాక నుంచి తొడలు చూపించా తొడలు చూపించా అంటున్నారు. అంటే కొత్తగా ఏమన్నా ఒక ట్రెండ్ ఏమన్నా క్రియేట్ చేద్దాం అనుకుంటున్నారా? ట్రెండ్ సెట్ చేద్దాం అనుకుంటున్నారా? అంటే ఇప్పటివరకు హీరోలు తొడలు చూపించడం ఫస్ట్ టైం, దాని గురించి ప్రమోట్ చేస్తున్నారు పదే పదే.
ఏంటి మొగలు తొడలు చూడటానికి కూడా ఇంత ఉత్సాహం చూపిస్తున్నారు?
కాదు సార్, మీరు చూపిస్తుంది మీరు కదా.
ఆయన ఏమైందాక మీ గుండెల్లో పెట్టుకుంటా, ఇద్దరు అమ్మాయిలు ఇక్కడ పెట్టుకుని విశ్వకి నీ గుండెల్లో పెట్టుకుంటాం ఏంటి? మీరు మగవాడి తొడలు చూస్తానంటే ఏంటి? ఏంటంత మంచి?
అదే సార్, మీరే కదా చెప్పింది తొడలు చూపించా తొడలు చూపించా అన్నాడు. ఆయన set చేద్దాం
Sir sir
ఇందాక అన్నాడు కదా విశ్వకి నీ గుండెల్లో పెట్టుకున్నాడు, ఇద్దరు అమ్మాయిలు ఇక్కడ పెట్టుకుని విశ్వకి నీ గుండెల్లో పెట్టుకుంటాం ఏంటి?
అనుకుంటున్నారా మీరేంటి సార్? నేను అడిగింది వేరేది సార్, అది అడిగింది ఆయన, నేను అడిగిన దానికి ఆన్సర్ చెప్పాలి మీరు.
మీరు కూడా మొగ తొడలు చూపిస్తే తొడల గురించి డిస్కషన్ ఎందుకు?
మరి మీరే మీరే కదా
మేము మాస్కు అంత
sir sir
సార్, మేము అడిగింది ఒకసారి,
మాస్గా తొడగొడతాడని ఉద్దేశంలో చెప్తే మీరు ఏదో ఎక్స్పోజింగ్ తొడలు చూపిస్తాను అన్నట్టుగా.
మేము మేము ఒక్కసారి అడిగాము, మీరు రెండు సార్లు చెప్పారు యాక్చువల్గా.
sir sir వంశీ గారు, వంశీ గారు మీరు ఆ సాంగ్లో చూపించింది వేరు, ఆయన తొడలనే టాపిక్ తీసుకొచ్చి దాన్ని డైవర్ట్ చేస్తున్నారు.
అంటే కొత్త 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 కాదు, కొత్తగా ట్రెండ్ సెట్ చేద్దాం అనుకున్నారా?
మేము మాస్గా ఇప్పుడు ఇందాక అందరూ అంటున్నారు అన్న తమ్ముళ్ళు అని, అందుకని తారక్ అన్న కొట్టినంత గట్టిగా తొడగొడతాడని చెప్తున్నాను.
Okay okay.
Okay
Krishna Chaitanya.
నా తొడల గురించి డిస్కషన్ ఆపితే will carry forward.
Vishwak గారు ఇక్కడ ఇక్కడ విశ్వక్ గారు విశ్వక్ గారు ఇక్కడ.
అదేనా?
దండం అందరు ఒకటే లెక్క పెడతారు సార్, దండం ఎవడు ఇట్లా పెట్టాడు, అందరు ఇట్లనే పెడతారు.
లేదు, మీరు అలా మీరు అలానే పెట్టారు, మీరు అలానే మీరు అలానే పెట్టారు. దానికి ఏమైనా మిమ్మల్ని కావాలని అంటే డ్రెస్ కూడా కాకి డ్రెస్ కూడా అలానే ఉంది.
సేమ్ మెటీరియల్
సో అంటే పొలిటికల్ డ్రామానే పొలిటికల్ డ్రామానైనా ఇది అంటున్నాను.
కావాలంటే చేసిన సార్. పొలిటికల్ డెఫినెట్లీ మీకు అర్థమైపోయి ఉండాలి.
సినిమా అంతా కూడా పొలిటికల్ డ్రామా వైపు వెళ్తుంది.
They there is a political drama in the film. It's a gangster flick, it's a political drama. So రకరకాలుగా ఉంటుంది సినిమా. యా.
Anjali గారు, విశ్వ Anjali గారు, Anjali గారు.
టీజర్లో మీరు ఎక్కడ కనిపించలేదు. అంటే సినిమాలో మీ క్యారెక్టర్ ఎంత స్కోప్ ఉంటుంది ఏంటండి?
కనిపించదు. ఉందిగా.
అంటే ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్ మేబీ కనిపించారు, అంత ఐడెంటిఫైడ్గా.
అంటే టీజర్ కదా ఇది, ట్రైలర్లో ఫుల్ లెంగ్త్ ఉంటుంది. టీజ్
నేనే నలభై ఐదు సెకండ్లు తర్వాత వచ్చిన.
సినిమా మొత్తం మీదే కదన్నా.
ఆహా, మీరు మీరు మూవీ చూస్తే అర్థమవుతుంది. జస్ట్ టీజర్. ట్రైలర్ లాంచ్ తర్వాత మాట్లాడదాం. ట్రైలర్ లాంచ్ అంటే ఇంకొంచెం మాకు లెంగ్త్ ఎక్కువ ఉంటుంది కాబట్టి అందరి క్యారెక్టర్స్ కొంచెం డీటెయిల్గా మేము చూపించగలుగుతాం.
ఓకే
ఇది టీజర్ కాబట్టి చిన్న చిన్న you know glimpse మాత్రమే చూపించగలం.
ఓకే Vishwak Sen గారు, ఈ సినిమాలో తొడలు చూపించా తొడలు చూపించా అంటున్నారు కదా.
ఏ ఆపురే,
అంటే ఇప్పుడు బాలకృష్ణ గారు లాగా తొడలు ఏమైనా కొట్టారా ఇందులో? ఏంటి, ఓన్లీ తొడలు చూపించారా, తొడగొట్టారా?
వేరే వాళ్ళు కొట్టినా, ఎట్లా కొట్టినా అన్న సినిమా చూడాలి మీరు.
ఇంకోటి, రాయలసీమ బ్యాక్డ్రాప్ ఫ్యాక్షన్స్ కూడా చేస్తారా?
చేస్తా, ఇంకా కథ రాలేదు, చేస్తా, వస్తే చేస్తా, డెఫినెట్లీ చేస్తా.
ఓకే
అమెరికాలో ఫ్యాక్షన్ ఫ్యాక్షన్ స్టోరీ ఉన్నా చేస్తా నేను, కథ
ఓకే.
Thank you, thank you, thank you so much to all the media.
రావాలంతే.
Thank you, thank you so much.
Vishwak bro,
ఓ నువ్వు సేవ్ చేసి పెట్టుకున్నారా లాస్ట్కి?
నా క్వశ్చన్ ఏంటంటే, మిర్జాపూర్ చూసినప్పుడు మున్నాబాయ్ క్యారెక్టర్ ఎంత స్ట్రాంగ్ ఉంటుందో, సో ఈ సినిమా చూసినప్పుడు నాకు అంత స్ట్రాంగ్గా కనిపిస్తుంది. ఆ, ఇప్పుడు రీసెంట్గా పెద్ద కాపు అని ఒక సినిమా వచ్చింది, స్టార్ కాస్టింగ్ లేకపోవడం వల్ల కరెక్ట్గా ఆడలేదు. సో ఈ సినిమా కొంచెం కనిపిస్తుంది అలా, బెటర్ then that ఉంటుంది అంటారా? ఇప్పుడు వరకు గోదావరి ఆ ఏరియాలో వచ్చిన సినిమాల్లో ఇది ద అంటే గుర్తుండిపోయే సినిమా అవుతుందా తెలుగులో?
డెఫినెట్లీ గుర్తుండిపోయే సినిమానే అవుతుంది. అండ్ డెఫినెట్లీ ఇది కూడా ఒక సినిమాతో ఆగదు. అండ్ ఇంకొకటి, స్టార్ కాస్ట్ లే ఉందన్నావా లేదన్నావా నాకు అర్థం కాలేదు.
అందులో లేదు.
అందులో లేకపోవడం వల్ల అంటావా? డెఫినెట్లీ దీంట్లో ప్రతి ఒక్క క్యారెక్టర్ స్ట్రాంగ్ ఉంటుంది, చాలా మంచి కాస్ట్ ఉంది, డెఫినెట్లీ గుర్తుండిపోయే సినిమానే అవుతుంది.
ఓకే, అండ్ నేహా శెట్టి గారు, సో మీరు వర్కింగ్ ఎక్స్పీరియన్స్ విత్ కనకాల రత్న బాగుందా, లేదంటే టిల్లు క్యారెక్టర్ బాగా అనిపించింది?
అక్కడ టిల్లు బాగున్నాడు, ఇక్కడ రత్న బాగున్నాడు, అంతే.
Thank you.
Neha గారు, సితారాలో ఎన్ని సినిమాలకు సైన్ చేశారు మేడం మొత్తం?
అది
సార్
ఇందాకే చెప్పాల్సింది, వర్కింగ్ ఎక్స్పీరియన్స్ నాతో బాగుంది అందరితో, వాళ్ళిద్దరితో కంటే.
ఇక్కడే ఇస్తారా ఆన్సర్? వర్క్ వర్కింగ్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ బాగుందని అనాలంట. అంటే నాకు ఇంకా రెండు పిక్చర్స్ వస్తున్నాయి next.
Okay, all the best అండి.
Thank you.
thank you, thank you so much to all the media. Thank you.